హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించడం కోసం వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు chicken one and half K G, onions ten, ఆయిల్లో ముందుగా నేను డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. మిర్చి ఏడు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పెరుగు ఒక కప్పు, గీ హాఫ్ కప్పు, కారం మూడు స్పూన్లు, పసుపు ఒక స్పూన్, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, జింజర్ పేస్ట్ మూడు స్పూన్లు, గరం మసాలా ఒక స్పూన్, చికెన్ మసాలా ఒక స్పూన్, అలానే బిర్యానీకి సంబంధించిన లీవ్స్, యాలకులు, చెక్క, లవంగ, మిరియాలు, జాజికాయ. మనం ముందుగానే కడిగి పెట్టుకున్న డేక్షాలో చికెన్ ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, సాల్ట్, మిర్చి, కరివేపాకు, పుదీనా, వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ కలుపుకున్న తర్వాత పెరుగు కూడా వేసుకోవాలి. మొత్తం ముక్కకి మంచిగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననిస్తే మనం ఆయిల్ ఏదైతే పైకి వస్తుందో వచ్చిన తర్వాత మనకి మనకి ఏంటంటే ఆయిల్ మొత్తం తేలి పైకి వచ్చినట్టయితే మనం ఏదైతే మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నామో అదంతా బాగా నానినట్టు అర్థం. సో మీరేం చేస్తారంటే నేను ఏదైతే మీకు చూపించానో అది హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేయండి. మళ్ళీ ఇప్పుడు మనం సపరేట్గా అన్నంకి ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో దానికి సంబంధించి మనము పక్కన ఒక డేక్ష పెట్టుకోవాలి. డేక్ష పెట్టుకొని వాటర్ అంటే నేను టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అంటే ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో నేను అలా రెండు చెమ్ములు బియ్యం తీసుకున్నాను. రెండు చెమ్ములకి నాలుగు గ్లాసులు వాటర్ ఒకేసారి పోసేసి నేను స్టవ్ ఆన్ చేసి పెట్టాను. సో హీట్లోనే పెట్టు, హైలోనే పెట్టుకోండి. హైలో పెట్టిన తర్వాత మీకు ఏం జరుగుతుందంటే అది బాయిలింగ్ అవుతూ ఉంటుంది కదా. సో అందులో నేను మీకు ఏదైతే బిర్యానీకి సంబంధించిన సామాన్లు చెప్పాను కదా, యాలకులు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, జాజికాయ ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ వేసేయండి. వేసిన తర్వాత అందులోనే ఒక స్పూన్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత పుదీనా కూడా వేసుకోండి. సో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి, మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే సాల్ట్ వన్స్ ఒక్కసారి వేసుకున్న తర్వాత మనం రైస్ ఉడికిన తర్వాత వేసుకోలేము కదా. సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అది బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత ఏదైతే మనం ముందుగానే కడిగి పెట్టుకున్నామో రైస్, ఆ రైస్ మొత్తం తీసి అందులో వేసుకోవాలి. So just only eighty percent మాత్రమే కుక్ చేయండి. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ కర్రీ కూడా హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాం కాబట్టి ఆల్మోస్ట్ ఉడికిపోతుంది, అది కర్రీ కూడా ఆటోమేటిక్గానే అయిపోతుంది. సో ఇది ఉడికిన తర్వాత ఏం చేయాలంటే ఏదైతే మనం నానబెట్టుకున్న కర్రీ ఉందో అది తీసి ఈ రైస్ వాటర్ ఇంకిన తర్వాత రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి రైస్ మాత్రం మనం సర్వ్ చేసుకోవాలి. ఏదైతే కర్రీ డేక్షలో ఉందో సర్వ్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ గార్నిష్గా కోసం మనం ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా మనం గార్నిష్ చేసుకోవాలి. లైక్ మనం కలర్ ఫుడ్ కలర్స్ అంటారు కదా, ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీకు ఏ కలర్ ఇష్టం ఉంటే ఆ కలర్ వేసుకోండి. పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోండి. ఇంకో లేయర్ వేసుకున్న తర్వాత కూడా చూడండి ప్రాసెస్.
అలానే, ఓకేనా? చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం అయితే పట్టదండి మీకు. ఏదైతే నేను పెట్టేశానో ఆ మిశ్రమాన్ని అది స్టవ్ మీద పెట్టేసి దాని మీద బరువు పెట్టండి. ఎందుకంటే లోపల ఏదైతే దమ్ అవుతుందో ఆ వేడి అనేది బయటికి రాకుండా ఉండడం కోసం, ఓకేనా? అలా చేసిన తర్వాత అరగంట సేపు దాన్ని కదిలించకుండా అలానే మీరు చేశారనుకోండి, ఆటోమేటిక్గా కింద కూర చాలా ఈజీగా అది దమ్ అవుతూనే ఉంటుంది. రైస్ కూడా ఆటోమేటిక్గా మనకి ఉడికిపోతుంది. ఇదే అండి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ. చాలా బాగుంది. నేనైతే చాలా బాగా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మేమైతే తినేసాము. మీరు కూడా ఒకసారి దమ్ బిర్యానీ నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా చేసి ట్రై చేయండి. కామెంట్ పెట్టండి. Please like, share and subscribe. Thank you all.